ఎంపీ అరవింద్, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అబద్ధపు మాటలు మాట్లాడుతూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారని Congress కమిటీ అధ్యక్షులు మానాల Mohan Reddy విమర్శించారు. నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండల కేంద్రంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంపీ అరవింద్ ఇటీవల బోధన్లో జరిగిన సంఘటన ఉగ్రవాది అక్కడ కనిపిస్తే Congress పార్టీకి దానికి ముడివేయడం జరిగిందని మండిపడ్డారు. అప్పుడప్పుడు వాతావరణంలో వస్తున్న మార్పులాగా జిల్లాకు వచ్చే సంబంధం లేకుండా ఏదో మాట్లాడి వెళ్తున్నారన్నారు. దేశంలో ఎక్కడ ఏం జరిగినా Congress పార్టీకి ముస్లింలకు ఎంఐఎంకు ముడివేయడం ఆయన అవివేకానికి నిదర్శనమని ఎద్దేవా చేశారు.
అధ్యక్షులు Mohan Reddy గారు చెప్పినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూరియా సమస్యను గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు చాలా కృషి చేసి పోయిన ఆగస్టు నుంచి కొంత చాలా ఇబ్బంది తగ్గేటట్టుగా జరిగింది. మరి ఈ వారం రోజుల్లో ఈ 22, 20 తారీఖు వరకు రాష్ట్రం మొత్తం మీద యూరియా ప్రాబ్లం మొత్తంగా సాల్వ్ అవుతుంది. మరి రైతులు కూడా ఆందోళన చెందకుండా కొంత ఇబ్బంది అయిన వాట వాస్తవం. మరి ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు కనుక ఒక 2-3 రోజులు ఓపిక పడితే సమస్య సాల్వ్ అవుతుందని రైతులకు విజ్ఞప్తి చేస్తాం. అధ్యక్షులు Mohan Reddy గారు చెప్పినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూరియా సమస్యను గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు చాలా కృషి చేసి పోయిన ఆగస్టు నుంచి కొంత చాలా ఇబ్బంది తగ్గేటట్టుగా జరిగింది. మరి ఈ వారం రోజుల్లో ఈ 22, 20 తారీఖు వరకు రాష్ట్రం మొత్తం మీద యూరియా ప్రాబ్లం మొత్తంగా సాల్వ్ అవుతుంది. మరి రైతులు కూడా ఆందోళన చెందకుండా కొంత ఇబ్బంది అయిన వాట వాస్తవం. మరి ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు కనుక ఒక 2-3 రోజులు ఓపిక పడితే సమస్య సాల్వ్ అవుతుందని రైతులకు విజ్ఞప్తి చేస్తాం.
అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు ఇద్దరు కూడా Congress ప్రభుత్వం పైన అనవసరమైన ఆరోపణలు చేస్తూ ప్రజలను పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. ముందుగా బోధనలో జరిగిన సంఘటన, అక్కడ ఒక ఉగ్రవాదులతో లింక్ ఉన్నటువంటి ఒక వ్యక్తి దొరకడం, దాన్ని తీసుకొని Congress నాయకుల ఇన్వాల్వ్మెంట్ వల్లనే ఉగ్రవాదులు పెరుగుతున్నారని చెప్పినటువంటి విధానం ఏదైతే ఉందో అరవింద్ గుండె మీద చేసుకొని ఆలోచించాల. నిజానికి గత 2 సంవత్సరాలుగా ఈ జిల్లాలో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైనా Congress కార్యకర్తల ద్వారా దాడికి గురైనటువంటి బీజేపీ సభ్యుడు, టీఆర్ఎస్ సభ్యుడు ఉంటే చెప్పాల.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి చెప్పిన విషయం అదొక్కటే, లా అండ్ ఆర్డర్లో ఎవరు కూడా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు మనం చేయకూడదని, ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్లో Congress పార్టీకి సంబంధించిన నాయకులు ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ లేదనే విషయం ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. కానీ అరవింద్ కేవలం ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఒక వర్గానికే పోలీసులు సపోర్ట్ చేస్తున్నారు, అందులో దానికి Congress నాయకులు వత్తాసు పలుకుతారని చెప్పిన విధానాన్ని Congress పై చేసిన ఆరోపణలను అరవిందులు గ్రహించాలా. ఖచ్చితంగా దాన్ని ఆ సమస్య పరిష్కారం కోసం ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పటికే 5 సార్లు, ఒకసారి అయితే 4 రోజులు అక్కడనే ఉన్నాడు, ఏది ఢిల్లీలో ఈ యూరియాకు సంబంధించిన సమస్యను తీర్చాలి అని కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చాడు. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి మన రాష్ట్రానికి సంబంధించిన యూరియా పైన కావచ్చు, మిగతా విషయాలపైన కావచ్చు చెప్పుతుంటే చెవిటోని ముందు శంకుదినట్టు బీజేపీ ప్రభుత్వం పట్టించుకోకపోగా పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కు ఎక్కువ మొత్తాల్లో యూరియా ఇచ్చి మన రాష్ట్రానికి తక్కువ యూరియా ఇవ్వడం ద్వారా Congress పార్టీని బదనాం చేయాలనే వీళ్ళ కుతంత్రాన్ని, టీఆర్ఎస్ బీజేపీల కుతంత్రాన్ని ప్రజలు గమనించమని కోరుతున్నా. రెండో విషయం ఏదైతే ఉందో, ఈ యూరియా కారణం రెండు ప్రభుత్వాలు కాబట్టి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మేము ఓటేయలేమని వీళ్ళ నాయకుడు టీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ చెప్తుండు. బుద్ధున్నోడు ఎవడని ఉంటే మరి మీకు ఓటేస్తాము, మా రాష్ట్రానికి యూరియా పంపించమని వేస్తాడు. కానీ కేవలం Congress పార్టీ అభ్యర్థి ఓడిపోవాలనే ఉద్దేశంతో ఓటింగ్కు దూరం ఉన్నటువంటి వ్యక్తి తీరా ఉల్టా ఇంకా ఇద్దరు అంటే Congress పార్టీకి యూరియాకు సంబంధించి వైఫల్యం చెందింది కాబట్టి మేము ఓటేస్తామని చెప్పడాన్ని కేటీఆర్ను, అదేవిధంగా ఈ రాష్ట్రంలో మంత్రిగా పనిచేసిన ప్రశాంత్ రెడ్డి కూడా మేము చివరిగా రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రతిసారి మీరు ప్రభుత్వం పైన తప్పుడు ఆరోపణలు చేస్తే మా వైపు నుంచి కూడా మీ ఆరోపణలు ధీటుగానే ఉంటాయి. మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ విషయం, మీరు ఎప్పుడు జిల్లాకు వచ్చినా ఏదో ఒకటి ముఖ్యమంత్రి గారి పైన ఆరోపణలు చేస్తుంటారు. నువ్వు తెలిసిన వాడివి, తెలియనోడు ఎవడన్నా మీ పార్టీలో జీవన్ రెడ్డి గారు అసంటోడు ఉంటే మాట్లాడుతున్నట్టు ఒక లెక్క, మరి అన్ని తెలిసినోడు నువ్వెందుకు అటువంటి తప్పులు చేస్తున్నావో నీది నువ్వు ఆలోచించుకో. మళ్ళీ మేము ఏదన్నా మరి వచ్చి డిస్కషన్ చేద్దామంటేనేమో మా ఇంటికి వచ్చిరంటారు, అనకపోతేనేమో మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి మీరు తప్పుడు మాటలు మాట్లాడు బంద్ చేస్తే ఖచ్చితంగా మా